దేశం గర్వించదగ్గ ఉత్తమ నాయకత్వం, పాలనలో సమకాలీన దేశ నాయకులందరికీ ఆదర్శం. క్రమశిక్షణ, కఠోర శ్రమ, ముందు చూపు, మార్గనిర్దేశనం అన్నిటికీ మంచి మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం. అభివృద్ధికి ట్రేడ్ మార్క్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మందాడి నవీన్ కుమార్ చౌదరి, తెలుగు యువత, గట్టుపల్లి గ్రామం.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మా.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలంలో స్వతంత్ర సమరయోధుడు, బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి, ఉద్యమాల అగ్నికణిక కీర్తిశేషులు డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బంగారుపాలెం ఈడిగా గౌడ్ సంఘం కార్యాలయంలో చిత్తూరు పార్లమెంటు టీడీపీ ఈడిగా బీసీ సాధికార సమితి అధ్యక్షులు బుస్సా నాగరాజు గౌడ్ ఆధ్వర్యంలో రైతు లచ్చన్న చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించి ఘన నివాళులర్పించారు.
చాలా ఉన్నతమైన వ్యక్తి, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎనలేని కృషి చేసినారు. అందులోనే ఈరోజు ఈరోజు ఈ స్థాయిలో బడుగు బలహీన వర్గాలందరూ కూడా గుర్తింపు వచ్చిందంటే ఆయన ఆయన చొరవతోనే అన్ని ప్రభుత్వాలు కూడా మనకు అనుకూలమైనటువంటి ఈ రిజర్వేషన్లు కల్పించడంలోనూ గాను, అదేవిధంగా గీతా కార్మికులకు, ముఖ్యంగా గీతా కార్మికులకు గీసేవారిదే చెట్టు అనే పథకం ద్వారా అనేక మంది గీత కార్మికులకు ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి స్వర్గీయ గౌతు లచ్చన్న గారు. వీరు వెయ్యి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతంలో నగిరి నియోజకవర్గానికి ఆయన మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. అప్పుడు స్వర్గీయ రాజశేఖర్ గారు, మేము చిన్నవాళ్ళు, వాళ్ళందరితో మమ్మల్ని అందరూ తీసుకుపోయి ఆయన పరిచయం చేసి, ఆ రోజుల్లో తుమ్ముకుప్పంలో విద్యాసాగర్ రెడ్డి వాళ్ళ తండ్రి గారు ఉండేవాళ్ళు. ఆయన ఈయనంతా కలిసి ఓ పార్టీలో పనిచేసినప్పుడు మమ్మల్ని అందరూ తీసుకుపోయి తుమ్మకుప్పంలో కూడా పరిచయం చేసి ఆయన జిల్లా మొత్తం కూడా పర్యటించేవాళ్ళు. ఈ జిల్లాలో గీతా కార్మికులు గీత కార్మికులని ఒక ఐక్యతగా తీసుకొచ్చిన ఘనత ఘనత కూడా ఆయనదే స్వర్గీయ లచ్చన్న గారిది అని చెప్పేసి మనం చేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
గారు శ్రీకాకుళం జిల్లా పాలు అనే గ్రామంలో చిట్టయ్య రాజమ్మ దంపతులకు ఎనిమిదవ సంతానంగా జన్మించి వెయ్యి తొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ నెల ఆగస్టు నెల పదహారవ తేదీన వెయ్యి తొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం జన్మించాడు.
లైట్ మళ్ళీ ఎందుకు మళ్ళీ లైట్?
అతను ఒక పదహైదవ ఏటనే గాంధీజీ అడుగుజాడల్లో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని జాతి కోసం, మన దేశ స్వాతంత్రం కోసం అతను జైలుకి వెళ్ళి అనేక సత్యాగ్రహాల్లో పాల్గొని జైలుకి వెళ్ళిన శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారు మొదటి నుంచి కూడా ఆయన గీత కార్మికులకు ఆరాధ్య దైవంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మొట్టమొదటిగా వెయ్యి తొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో గీత కార్మికుల కోసం గీత పారిశ్రామిక సహకార సంఘాన్ని ఏర్పాటు చేసి తద్వారా గీత కార్మికులందరూ కూడా సొసైటీలు ఏర్పాటు చేసి ఆ సొసైటీల ద్వారా గీత కార్మికుల జీవనోపాధిని కూడా మెరుగుపరిచి వారి యొక్క ఆర్థిక అభివృద్ధికి కానీ ఎంతగానో ఉపయోగపడాడు. అదేవిధంగా బీసీలు కూడా, మత్స్యకారులు కూడా వాళ్ళు చేపలు పట్టే చేపలు పట్టేదాన్ని కూడా అతను అక్కడ మచిలీపట్నం ఆ ప్రాంతాల్లో సముద్ర తీరాల్లో కూడా వారికి చేదోడు వాదోడుగా ఉండి గీత కార్మికులే కాక బీసీ వర్గాలన్నీ కూడా ఐక్యంగా పనిచేసినటువంటి ఘనత సర్దార్ గౌతు లచ్చన్నకే దక్కుతుంది. సర్దార్ గౌతు లచ్చన్న గారు మన వెయ్యి తొమ్మిది వందల యాభై ఆరులో మన మద్రాసు రాష్ట్రం నుండి మన ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఆ విడిపోయిన పార్టీషన్ చేసిన ఆ ఆ సభలో ఈయన్ని ఒక సభ్యుడిగా చేర్చుకున్న ఘనత సర్దార్ గౌతు గౌతు లచ్చన్నకు ఎంతే ఎంత మహోన్నత వ్యక్తో మనం ఆయన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రాష్ట్రం విడిపోయినప్పుడు అందులో ఒక భాగస్వామిగా ఆయన కూడా ఈ మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు విధుల గురించి ఆయన ఒక సభ్యుడిగా పోరాడి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఎంతో అభివృద్ధి పథంలో అతను నడిపించాడు. ఆయన అనేక పార్టీలు కూడా కృషికారు పార్టీ స్థాపించాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వ్యవసాయ మంత్రిగా, తర్వాత కార్మిక మంత్రి కూడా పనిచేసి అనేక విధాలుగా మన బీసీ వర్గాలకు కానీ అణగారిన బలహీన బడుగు వర్గాలు కూడా ఎంతో సేవ చేసిన ఘనత సర్దార్ గౌతు లచ్చన్న గారికి. కాబట్టి సర్దార్ గౌతు లచ్చన్న గారు ఆశయాలను మనమందరం కూడా గీత కార్మికులు, మన గౌడ సంఘం నాయకులు కూడా నెరవేర్చి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, ఎందుకంటే కళ్ళు ఇప్పుడు దాదాపుగా నిర్వీర్యం అయిన సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికులు చాలా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కళ్ళు సరిగా అమ్ముడుపోవడం లేదు. గీత కార్మికులంతా విడిపోయి ఎట్లో కూలీనాలి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు గీత కార్మికులు ఆర్థికంగా బలోపేతం చేసేదానికి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గీత కార్మికులు కూడా ఈ బ్రాందీ షాపుల్లో పది శాతం వాటా కల్పించడం, షేర్ షేర్ కల్పించడం జరిగింది. అందులో భాగంగా మన చిత్తూరు జిల్లా కూడా మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనకు పది షాపులు కేటాయించడం జరిగింది. ఆ పది షాపులను కూడా మేమందరూ గీత కార్మికులంతా కూడా ఐక్యంగా జిల్లాలో అందరూ తీసుకున్న ఘనత సర్దార్ గౌతు గౌతు లచ్చన్నకు ఎంతే ఎంత మహోన్నత వ్యక్తో మనం ఆయన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రాష్ట్రం విడిపోయినప్పుడు అందులో ఒక భాగస్వామిగా ఆయన కూడా ఈ మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు విధుల గురించి ఆయన ఒక సభ్యుడిగా పోరాడి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఎంతో అభివృద్ధి పథంలో అతను నడిపించాడు. ఆయన అనేక పార్టీలు కూడా కృషికారు పార్టీ స్థాపించాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వ్యవసాయ మంత్రిగా, తర్వాత కార్మిక మంత్రి కూడా పనిచేసి అనేక విధాలుగా మన బీసీ వర్గాలు కానీ అణగారిన బలహీన బడుగు వర్గాలు కూడా ఎంతో సేవ చేసిన ఘనత సర్దార్ గౌతు లచ్చన్న గారికి. కాబట్టి సర్దార్ గౌతు లచ్చన్న గారు ఆశయాలను మనమందరం కూడా గీత కార్మికులు, మన గౌడ సంఘం నాయకులు కూడా నెరవేర్చి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, ఎందుకంటే కళ్ళు ఇప్పుడు దాదాపుగా నిర్వీర్యం అయిన సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికులు చాలా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కళ్ళు సరిగా అమ్ముడుపోవడం లేదు. గీత కార్మికులంతా విడిపోయి ఎట్లో కూలీనాలి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు గీత కార్మికులు ఆర్థికంగా బలోపేతం చేసేదానికి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గీత కార్మికులు కూడా ఈ బ్రాందీ షాపుల్లో పది శాతం వాటా కల్పించడం, షేర్ షేర్ కల్పించడం జరిగింది. అందులో భాగంగా మన చిత్తూరు జిల్లా కూడా మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనకు పది షాపులు కేటాయించడం జరిగింది. ఆ పది షాపులు కూడా మేమందరూ గీత కార్మికులంతా కూడా ఐక్యంగా జిల్లాలో అందరూ కట్ట కట్టు కలిసి కలిసి మేమందరం కూడా షాపులు కూడా చేసుకోవడం జరిగింది. దీనివల్ల గీత కార్మికులు మేము ఐక్యంగా అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి మా మా నాయకులందరూ కూడా మేము కృషి చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నెక్స్ట్ తరం నెక్స్ట్ తరం వాళ్ళకు కూడా మనం ఈ కళ్ళు గీత నిర్వీర్యం అవుతున్న సందర్భంలో మనం ఎక్కువగా బ్రాందీ షాపుల పైన ఫోకస్ చేసి మన భావితరాలకు వాళ్ళకు పాటలు వేసి వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చేసేదానికి కూడా మనం అందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం మనకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టి ఈ పథకాన్ని మనం అందరూ సద్వినియోగం చేసుకొని, ఇదే కాకుండా మన గీత కార్మికులకు ఆదరణ పథకం అయితే.
దేశం గర్వించదగ్గ ఉత్తమ నాయకత్వం, పాలనలో సమకాలీన దేశ నాయకులందరికీ ఆదర్శం. క్రమశిక్షణ, కఠోర శ్రమ, ముందు చూపు, మార్గనిర్దేశనం అన్నిటికీ మంచి మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం. అభివృద్ధికి ట్రేడ్ మార్క్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ దాసరి అశోక్, కొండాపురం మండల తెలుగు యువత అధ్యక్షులు మరియు వెలిగండ్ల నీటి సంఘం అధ్యక్షులు.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మ.